అమ్మ, ఇప్పుడు మీ పాపని ఎవరు తిరిగి తీసుకురాలేరు. పాపకి న్యాయం జరగాలని చెప్పేసి మీరు అని కోరుకుంటున్నారు.
జరగాలంటే కోరుకుంటు
అసలు ఏం జరిగింది? పాప దా- దాదాపు ఎనిమిదో తారీఖు మిస్ అయింది అని చెప్పేసి అన్నారు.
మిస్ అయిందని చెప్ అదే ఎనిమిది తారీఖు వరకు ఆమె ఇంట్లో నుంచి పోయినాయి, మంచిగానే పోయింది, మంచిగా వస్తానే పోయింది.
ఉమ్,
వాళ్ళు ఏం చేసిండ్రంటే పంపించలేదు నాకు అడిగి, వాడు తీసుకుపోయినాడు.
ఉమ్,
వస్తా వస్తా అని ఫోన్ అనుమానం చేసిండంట వాని మీద.
ఉమ్,
ఏం చేసిండో అది కూడా తెలియదు నాకు. ఫోన్ చేస్తా ఉంది నాకు మంచిగా, రెండు మూడు సార్లు ఫోన్ చేసింది. మంచిగా ఉన్నా మమ్మీ, వస్తా మమ్మీ అన్నది అన్నది తొమ్మిది తా ఎనిమిది తారీఖు వరకు మాట్లాడింది. ఏమో దండలు మార్చుకున్నా నేను, పెళ్లి చేసుకున్నా నేను, వానితోని పోయినా అని చెప్పింది చెప్పిండు వాడే.
ఉమ్,
మరి తర్వాత మీ ఆంటీ నీ కూతురు లేదని వాడే చెప్తున్నాడు. అంటే ఏం చేసిండో అనుమానంతో నేను మియాపూర్ పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టినా వాని మీద. అంటే ఇట్లా చేసిన అనుమానం వచ్చింది నాకు.
ఉమ్,
ఎందుకంటే అమ్మాయి లేదమ్మా, ఇప్పుడే మాట్లాడింది మా అమ్మాయి, నా దగ్గరికి ఎట్లా వస్తాయి, నీ దగ్గరే ఉండొచ్చు కదా నేను అనుకున్నా. లేదని వెతుకుతున్నా, వెతికినప్పుడు దొరికినప్పుడు తెచ్చిస్తాను, ఏమైనా వస్తున్నా వెతుకున్నది వెతుకుతున్నా వెతుకుతున్నా అంటున్నావు, నీ దగ్గర రాకుండా ఉండకుండా ఎవరి దగ్గర ఉంటుందని నేను.
ఉమ్. అంటే ఇంట్లో నుంచి పాప వెళ్ళిపోకముందు మీతో మంచిగా మాట్లాడదా, లేదంటే భయం భయంగా ఉండేదా?
మంచి ఏం భయం లేకుండే దానికి, ఏం భయపడకుండే నాకు, మంచిగా ఉంటుండే, అందరితోని మంచిగా ఉంటుండే.
ఉమ్. అంటే ఇప్పుడు ఏదైనా విషయం ఉంటే తల్లితో చె- చెప్పుకుంటారు.
షేర్ చేసే షేర్ చేసేవాడు.
ఇట్లా ఇన్స్టాగ్రామ్లో ఒక అబ్బాయి పరిచయం అయిందని ఎప్పుడైనా చెప్పిందా మీకు?
ఏ ఫ్రెండ్స్ అని చెప్పింది.
ఉమ్,
ఫ్రెండ్స్ మా మాకు అన్న ఈ సాకిత్ మాకు అన్న అని చెప్పింది, కళ్యాణి నాకు వదిన అని చెప్పింది, ఈ చింటూ ఫ్రెండ్స్ అని చెప్పింది,
ఉమ్, ఉమ్.
అంతే.
ఇప్పుడు అమ్మాయి డెడ్ బాడీ పోలీసులు అంటే పోలీసులు ఎంక్వైరీ చేసి పట్టుకున్నారా, లేదు అంటే వాళ్ళని పట్టుకున్నారా ముందు నిందితులు?
పోలీసు వాళ్ళే, పోలీసు వాళ్ళు అంటే రాత్రి మూడు గంటలకు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తీసుకుపోయి ఇట్లా పోయినాము. వాళ్ళే పోలీసు వాళ్ళ తరపున నుంచి డెడ్ బాడీ వాళ్ళు వాళ్ళు పట్టుకున్నాక వాళ్ళే చూపించిండ్రు.
ఉమ్,
చింటూ పిల్లగాడు వాడే చూపించిండ్రు. ఇట్లా నాకు ఏమీ తెలియక తీసుకుపోయి ఏం చేసింది ఏమో అది పోలీసు వాళ్ళకి తెలుసు.
ఉమ్,
వాళ్ళకి చెప్పి అంటే నాకు తెలిసిన కాడికంటే మంచిగా మాట్లాడింది.
ఉమ్,
ఇంకా వాళ్ళే చంపేసిన నేనే చేసిన అని చెప్పిండ్రంట. నేనైతే చూడలేదు. మీడియా వాళ్ళు ఏం చేయాలనంటే వాళ్ళు నా బిడ్డకి ఎంత చిత్రహింసలు పెట్టి చంపేసిండ్రు కదా, వాళ్ళు కూడా అట్లనే చేయాలని నా కోరిక. పోలీసు వాళ్ళు మాకు మంచిగానే హెల్ప్ చేసిండ్రు, వాళ్ళే తీసుకొచ్చిండ్రు మియాపూర్ పోలీసు.
ఉమ్. అంటే ఇప్పుడు మొత్తానికైతే పాపకి న్యాయం జరగాలి అంటే.
జరగాలని నా కోరిక. మళ్ళీ ఏగత పిల్లలకు మళ్ళీ వేరే పిల్లలకు అసంటివి జరగకూడదు. ఇన్స్టాగ్రామ్లో చాలా చెడిపోయింది.
అది ఆ పాప చాలా నా ప్రాణం మీద. నాకు ఎంత హెల్త్ బాగా ఉండదు.
హ్మ్.
ఎక్కడన్నా పోతే వర్షం వస్తే మమ్మీ ఆడనే ఉండు అనేవాడిది అది.
హ్మ్.
అసొంటి పిల్లకి ఒక్కటే రోజుల్లో మాయం చేసిండంటే అది ఎసొంటోళ్ళు బాబు.
హ్మ్.
వానికి ఉండకూడదు ఈ లో- దే లోకంలోనే ఉండకూడదు వాడు.
హ్మ్.